ఉద్యోగులకు కీలక GO విడుదల చేసిన ప్రభుత్వం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు తెలియజేయడం జరుగుతుంది. ఉద్యోగుల కోసం మరో కీలక GO అయితే విడుదలైంది. వివరాలు తెలుసుకుందాము. ఏపీలో ఉన్న ముప్పై మూడు మంది ముప్పై ఏడు మంది ఐపీఎస్ అధికారులను బదిలీ చేశారు. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్లో భారీగా ఐపీఎస్ అధికారులు బదిలీ అయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముప్పై ఏడు మంది ఐపీఎస్ ఆఫీసర్లను బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. డీజీపీ ఆఫీసులో రిపోర్టు చేయాలని రఘువీరారెడ్డి, అలాగే సిద్ధార్థ్ కౌశల్, ఎస్ సుధీర్, శ్రీ సుమిత్ సునీల్, పి జగదీష్, పత్తిబాబు, అలాగే రాధికా మేరీ ప్రశాంత్, ఆరిఫ్ హఫీజ్ను ప్రభుత్వం ఆదేశించింది. వివరాలు చూసుకున్నట్లయితే శ్రీకాకుళం జిల్లాకి కేవీ మహేశ్వరరెడ్డిని, అలాగే విజయనగరం జిల్లాకు సంబంధించి వకుల్ జిందాల్, అనకాపల్లికి ఎం దీపిక గారు, అలాగే సత్యసాయికి సత్యసాయి జిల్లాకి వి రత్న, పార్వతీపురం మన్యానికి ఎస్వి మాధవరెడ్డి, కాకినాడకు విక్రాంత్ పాటిల్, అలాగే గుంటూరుకు ఎస్ సతీష్ కుమార్, అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించి అమిత్ బర్దార్, విశాఖ సిటీ డిప్యూటీ కమిషనర్గా అజిత్ వేజెండ్ల, అలాగే విశాఖ సిటీ డిప్యూటీ కమిషనర్ రెండు కింద తుహిన్ సిన్హా, తూర్పుగోదావరికి డి నరసింహకిషోర్, అన్నమయ్య జిల్లాకి వి విద్యాసాగర్ నాయుడు, కోనసీమ జిల్లాకి బి కృష్ణారావు, అలాగే కృష్ణా జిల్లా ఎస్పీ కింద ఆర్ గంగాధర్రావు, పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి అద్నాన్ నయీం అస్మి, ఏలూరు జిల్లాకి కె ప్రతాప్ శివకిషోర్, పల్నాడు జిల్లా కె శ్రీనివాసరావు, అలాగే ఏపీఎస్పీ విజయనగరం బెటాలియన్ కమాండెంట్గా మల్లి కాగార్, ప్రకాశం జిల్లాకు ఏఆర్ దామోదర్, కర్నూలు జిల్లాకు బి బిందుమాధవ్, నెల్లూరు జిల్లాకు సంబంధించి జి కృష్ణకాంత్, నంద్యాలకు అధిరాజ్ సింగ్ రాణా, కడపకు సంబంధించి వి హర్షవర్ధన్ రాజు, అలాగే అనంతపురంకి సంబంధించి కేవి మురళీకృష్ణ, బాపట్లకు సంబంధించి తుషార్ డూడి, తిరుపతికి ఎల్ సుబ్బారాయుడు ఎర్రచందనం టాస్క్ ఫోర్స్ ఎస్పీగా అదనపు బాధ్యతలు కూడా అప్పగించారు. అలాగే ఎన్టీఆర్ జిల్లా డిప్యూటీ పోలీస్ కమిషనర్గా కూడా భద్రతలు అయితే అప్పగించారు గౌతమిశాలి గారికి. ఇక ఇంటెలిజెన్స్ అడ్మిన్గా ఎస్పీగా వి గీతాదేవికి అయితే కనుక ప్రమోట్ చేస్తూ ఈ యొక్క బదిలీలు అయితే కనుక ఐపీఎస్ అధికారులు ముప్పై ఏడు మంది ఐపీఎస్ అధికారులని కూడా బదిలీ చేశారు.